Hello guys, welcome to our channel. This is Nani. Welcome to Tirupati.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make.
Govinda, ఇప్పుడు స్టార్ట్ చేయమంటావా?
వీడియో చూసే ముందు ఒక like and comment and subscribe చేసుకోండి. ఇక తిరుపతి రాగానే ట్రైన్ దిగి తిరుపతికి అయితే welcome అయితే చెప్పాము. ఇక ట్రైన్ దిగగానే ఒక ఆటోనైతే మాట్లాడుకున్నాము శ్రీవారి మెట్ల కాడికి. మెట్ల అనగానే గుర్తుకొచ్చింది, తిరుపతిలో రెండు రకాల మెట్లు ఉంటాయి. ఒకటి అలిపిరి మెట్లు మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఉంటాయి. ఇంకోటి శ్రీవారి మెట్లు రెండు వేల మూడు వందల మెట్లు ఉంటాయి. ఇక ఆటోలో అలా ప్రయాణిస్తుంటే శ్రీవారి ఆకారాన్ని లైవ్లో అలా చూస్తుంటే చెప్పలేని ఆనందం అయితే కలిగింది. ఆటో ఎక్కగానే సగం దూరం రాగానే ఆకలిస్తుందంటే ఆటో ఆయన ఉండి మీరేం కంగారు పడకండి, నాకు తెలిసిన మంచి హోటల్ అని చెప్పాడు. ఇక హోటల్ కాడికి రాగానే మనకేం కావాలో చెప్తే వాళ్ళు టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇస్తే మనకు కావాల్సింది వాళ్ళు ఇస్తారు. ఇంకా ఎవరికి కావాల్సింది వాళ్ళు ఆర్డర్ చెప్పి టిఫిన్ అయితే తింటున్నారు. అలా అలా గడుపుకుంటూ శ్రీవారి మెట్ల కాడికి అయితే వచ్చినాము. ఇప్పుడైతే ఆయనకి డబ్బులు అయితే కడుతున్నాము. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి శ్రీవారి మెట్ల కాడికి కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే, కేవలం ఏడుగురికి. ఆటో దిగగానే ఆ యొక్క వెదర్ని చూస్తుంటే అక్కడే ఉండిపోయేంత ఆలోచన నా మదిలో కలిగింది. ఆటో దిగగానే ఎంట్రింగ్లో బ్యాగ్స్కి తాళాలు అమ్ముతారు. ఒకవేళ మీరు లాకర్ రూమ్లో బ్యాగ్స్ పెట్టాలనుకుంటే తాళం తీసుకోండి, లేకపోతే లేదు. మేము తాళాలు తీసుకున్నాం కానీ లాకర్ రూమ్లో పెట్టలేదు, అలాగే బ్యాగ్స్ వేసుకుంటూ నడిచేసాము. ఇప్పుడు ఎంట్రింగ్లో క్యూ అయితే కట్టినాము ఫ్రీ దర్శనం టికెట్స్ కోసం. కాకపోతే మా బ్యాడ్ లక్ ఏంటంటే ఫ్రీ దర్శనం టికెట్స్ అయిపోయినాయంట. కేవలం ఈ లైన్లో నిలబడ్డ మందిలో రెండు వందల నుంచి మూడు వందల మందికి టికెట్స్ ఉన్నాయంట. ఇప్పుడైతే డిస్కషన్ అయితే చేస్తున్నాము, ఇంతమందిలో టికెట్స్ ఎట్లా దొరకవు, ఇక్కడ నిలబడి టైం వేస్ట్ అవుతుందని చిన్న నడుచుకుంటూ పోదామని అనుకుంటున్నాము. ఈ జనాలు చూడండి, టికెట్స్ లో అని మైక్లో అనౌన్స్మెంట్ ఇవ్వగానే ఎలా పరుగులు తీస్తున్నారు.
గైస్, టికెట్స్ లో అని పాదయాత్ర స్టార్ట్ చేసేసాము. Let's do watch.
శ్రీవారి మొదటి మెట్టు ప్రారంభంలో ఉన్న శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం. ఇంకా శ్రీవారి మొదటి మెట్టు కాలినడక మార్గం కాడికైతే వచ్చినాం. ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ అలో చేయరు. ఎంట్రింగ్లోని ప్లాస్టిక్స్ ఏమైనా ఉంటే తీసివేయాలి. ఇక్కడ చూశారు కదా, అందరూ ప్లాస్టిక్ బాటిల్స్ ఇక్కడే పెట్టి వెళ్తున్నారు. ఫస్ట్ మెట్టు ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇప్పుడైతే ఐదు వందల మెట్ల కాడికైతే వచ్చినాము. మార్గం మధ్యలో ఒక కొండంగా అవుపడ్డది. మా కంపెనీలో ఇద్దరు వ్యక్తులు వస్తానే రాలేదు, వాళ్ళని ఇమిటేట్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇది వినండి.
నవీన్ గాడు.
కాలినడక మార్గంలో ఆ నీటి ప్రవాహాన్ని చూసుకుంటూ పచ్చదనమైన ప్రకృతిని చూసుకుంటూ అలా సాగిపోతున్నాం. అలా సాగుతున్న మార్గంలో అలసట వచ్చి అలా విశ్రాంతి తీసుకుంటున్నాము. ప్రస్తుతం పన్నెండు వందల మెట్ల కాడైతున్నాము. ఈ అన్న మాత్రం తడిసి ముద్దయిపోయిండు. ఆల్మోస్ట్ అందరం చెమటతో తడిసి అలసట వచ్చి ఎలాంటి మైండ్ డిస్టర్బెన్స్ లేకుండా ఒకటే ఒక మార్గం, నడక అలసట, నడక అలసట, అంతకు మించి మరొక ఆలోచన రాదు, రాదు కూడా. అలిపిరి మెట్ల మార్గంలో ఆకలిస్తే తినడానికి చాలా ఉంటాయి. కానీ శ్రీవారి మెట్ల మార్గంలో ఆకలిస్తే తినడానికి ఏమీ ఉండవు. కానీ మధ్యలో కూల్ డ్రింక్స్ అమ్ముతారు, కానీ మేము తాగలే, ఎందుకంటే తాగితే మళ్ళీ ఎక్కువ దాహం అవుతుందని. కొన్ని మెట్లు ఎక్కగానే చాలా దాహం అయింది. అలా వెళ్తుండగా త్రాగే నీరు అవుపడ్డాయి. ఇక అందరం నీళ్ళు తాగి దాహం తీర్చుకొని చిన్నగా నడవడం స్టార్ట్ చేశాము.
అలా నడుచుకుంటూ వచ్చి ఇంకా నాలుగు వందల మెట్లు ఉన్నాయని తెలిసినాక మళ్ళీ ఒకసారి విశ్రాంతి తీసుకున్నాము. ఇక విశ్రాంతి తీసుకున్న తర్వాత చిన్నగా లేచి మళ్ళీ నడక స్టార్ట్ చేసాము. ఇదిగో ఇక్కడ చూడండి, మనం పైకి ఎక్కినాక మనం వచ్చిన దారి ఎలా ఉందో మొత్తం అవపడుతుంది. ఇక ఫైనల్గా రెండు వేల మూడు వందల మెట్లు అయితే ఎక్కినాము. టోటల్ స్టెప్స్ ఎక్కగానే శ్రీ వెంకటేశ్వర విగ్రహం ఉంటుంది ఇక్కడ. ఇంకా టోటల్ స్టెప్స్ అయిపోయినాక మనకు మంచి పార్క్ అవపడుతుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి కొండంగ పోజ్ చూడండి ఎలా ఇస్తుందో, మిస్ ఇండియా పోజ్ అవార్డు ఇవ్వచ్చు.
దోస్తులు రెండు వేల మూడు వందల మెట్లు ఎక్కినాక వ్యూ మాత్రం ఎట్లుందంటే అట్లుంది. ఇప్పుడు చూపిస్తా చూడండి, మొత్తం బుర్ర పాడనుకోరు. చూడండి గాయస్, బాబా మొత్తం చూడండి. స్కిప్ చేయకండి ప్లీజ్. గాయస్ మధ్యలో ఏమి తినడానికి ఏం లేదు, ఇక్కడ మాత్రం జ్యూసెస్ ఉన్నాయని అందరూ చిన్న తాగుతున్నారు. గాయస్ ఇది గోపురం ఎంట్రింగ్ అనమాట. టోటల్ మెట్స్ అయిపోయినాక ఇది బా జా దాన్ని చూడగానే షాక్ అయినా నేనైతే. గాయస్ లొకేషన్ అయితే మాత్రం సూపర్ ఉంది ఇక్కడ. గాయస్ అది చింపాంగిలను చూసి ఒక్కటేసారి ఓ అయ్యో షా వా వా ఒక్కసారి మీద దుంకింది చూసిరా, ఆమె అయితే షాక్ అయింది. గాయస్ లొకేషన్ అయితే చూడండి ఏకదమ్ ఉంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు తెలిస్తే చెప్పండి గాయస్. ఆ వాటర్ వేస్ట్ వాటర్ అనుకుంటా I think. చూసారా గాయస్ టోటల్ లొకేషన్ మాత్రం ఈ మాత్రం ఉంది, ఏకదమ్ ఉంది. ఇంతసేపు మొత్తం నడిచింది మొత్తం ఒక్క దెబ్బలో రిలాక్స్ అయినా మీకు రాగానే. మీ ఖాళీగా ఉంటే ఒకసారి తిరుపతికి రండి.
నేనైతే ఫస్ట్ మొత్తం పార్క్ను చూసిన తర్వాత కొంచెం దాహం అయితే కూల్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మా వాళ్ళు చూసారు కదా, కూల్ డ్రింక్ తాగి మంచిగా రిలాక్స్ అయితే అవుతున్నారు. నేనైతే ఇప్పుడైతే కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాను. ఈ అన్న అయితే మెట్లెక్కి చాలా అలసిపోయిండు. మేమందరం రిలాక్స్ అయ్యి కూల్ డ్రింక్స్ తాగుతుంటే ఇప్పుడైతే వచ్చాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొకడు ముందర ముందర వచ్చి మొత్తం ఆగమైండు. ఇప్పుడైతే ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాం అని చెప్తే ఇప్పుడైతే వచ్చేస్తున్నాడు. నెక్స్ట్ పార్క్ దాటగానే ఈ యొక్క బోర్డు ఉంటుంది. ఈ యొక్క బోర్డు దేనికోసం పెట్టినారంటే ఏ యొక్క ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయని ఆరో మార్క్స్తో పాటు బోర్డు అయితే పెట్టినారు, ఎవ్వరు కన్ఫ్యూజ్ కావద్దని.
ఆ యొక్క పార్క్ దగ్గర నుండి స్ట్రైట్గా వస్తే మెయిన్ రోడ్ వస్తుంది. ఆ మెయిన్ రోడ్ నుంచి కొంచెం దూరం రాగానే ఈ యొక్క బోర్డు అవపడుతుంది, ఫ్రీ దర్శనానికి ఎటు పోవాలని. అలా నడుచుకుంటూ వస్తుంటే ఫ్రీ దర్శనానికి ఫ్రీ బస్సెస్ ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే ఆ యొక్క బస్సెస్ ఫుల్ టైట్గా ఉందని ఆపలేదు. అలా కొంచెం దూరం నడుచుకుంటూ వస్తుంటే దారిలో టీ షాప్ అవపడ్డది. అందరం కలిసి టీ అయితే తాగాము. టీ తాగుతున్న ఒక జీప్ అయితే వచ్చింది. దర్శనానికి ఎటు పోవాలి, ఇంకెంత దూరం ఉందని అడిగి జీప్ అయితే ఎక్కినాము. ఇక జీప్ ఎక్కినాక ఫ్రీ దర్శనానికి ఎటు నుంచి పోవాలో ఆడికైతే తీసుకొని వచ్చినాడు. ఇక్కడ చూశారు కదా, వైకుంఠ క్యూ కాంప్లెక్స్ టూ అని ఉంది కదా, ఇక్కడ నుంచి ఫ్రీ దర్శనానికి పోవాలి. ఇంకా మేము లాకర్ రూమ్ కోసం దేలాడుకుంటూ పోతుంటే ఇక్కడ పోస్టర్ చూడండి, దొంగలు ఉంటారు జాగ్రత్త అని పెట్టారు. ఇది నిజం. మనం ఏదైనా ప్లేసెస్కి పోతే మనకు తెలియని వాళ్ళు మన వస్తువులు దొంగలిస్తుంటారు. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. మాకు లాకర్ రూమ్ దొరకగానే ఫ్రెష్ అప్ అయితే అయినాము దర్శనానికి పోవడానికి.
ఫైనల్గా దర్శనానికి అయితే ఈ మాదిరిగా రెడీ అయిపోయినారు. శేఖరణ అన్నా,
ఈ విజువల్స్ దర్శనం కంప్లీట్ అయినాక. అసలు మేము దర్శనానికి ఎప్పుడు పోయినాం, ఎప్పుడు బయటకు వచ్చినామంటే మధ్యాహ్నం రెండు గంటలకు పోయి నైట్ పదకొండు గంటలకు పూర్తయింది. అంత టైం కూడా పట్టకపోదు కానీ మధ్యలో ఒక రూమ్లో ఏడు గంటలు వేశారు. ఇంకో రెండు గంటలు రూమ్లో నుంచి బయటకు విడిచిపెట్టినాక దర్శనానికి వెళ్తున్న మార్గంలో పట్టింది. ఇవన్నీ విజువల్స్ తీద్దామంటే ఫోన్ సెలవు ఉండదు. అందుకని దర్శనం అయిపోయినాక ఒక క్లిప్ యాడ్ చేసి పెట్టిన. ఇంకా దర్శనం అయిపోయినాక లాకర్ రూమ్ కాడికి వచ్చేసరికి నైట్ పన్నెండు అయింది. ఆకలి చాలా అవుతుంది. టిఫిన్ సెంటర్ కాడ ఏం తిందామని డిస్కషన్ చేస్తున్నాం. ఫైనల్గా ఎవరికి ఏం కావాలో ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంకా టిఫిన్ అయితే వచ్చేసింది. అయితే పరోటా చెప్పినా ఇంకొక టమాటా రైస్ చెప్పారు. కాకపోతే ఇక్కడ ప్లేట్కి వచ్చేసి టూ పీసెస్ వేస్తారు అండ్ ప్లేట్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. అదే మన హైదరాబాద్లో అయితే four pieces thirty five or forty rupees ఉంటుంది. తిరుపతిలో మాత్రం డబుల్ రేట్ ఉంటుంది, ఫోర్ పీసెస్కి హండ్రెడ్ రూపీస్. అందరం టిఫిన్ తిన్నాక అన్న అయితే బిల్ అయితే కడుతున్నాడు. ఏడుగురికి ఏడు వందల రూపాయలు మాత్రమే, అది కేవలం టిఫిన్కే. ఇంకా మంచిగా టిఫిన్ చేశాక నైట్ వెదర్ మంచిగా ఉండి అలా అలా తిరిగేసాము.
నైట్ అవుట్ తిరుమల తిరుపతి అందాలు చూడండి ఎలా ఉన్నాయో. చూడండి గాయస్, ఇంతకుముందు తిరు ఫస్ట్ టైం వచ్చినప్పుడేమో అది మధ్యాహ్నం పూట తీసిన కాబట్టి అంత చాలా ఎండ కొట్టేది. ఇప్పుడు నైట్ వన్ ఓ క్లాక్ అవుతుంది. యా, చాలా పీస్ఫుల్ ఉంది ఇప్పుడైతే.
ప్రతి గ్యాంగ్లో ఫొటోస్ అంటే పిచ్చున్న వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మా గ్యాంగ్లో మాత్రం మా మహేష్ అన్న ఫొటోస్ అంటే ఫుల్ పిచ్చి. ఇక అందరం కలిసి ఫోటో దిగేసి లాకర్ రూమ్కి పోయే దారిలో బొమ్మల షాప్ చూడండి ఎలా ఉన్నాయో. ఇది చూడండి బంగారం షాప్లో ఎలా నిగనిగలా మెరుస్తుందో. శ్రీవారి గోపురం కాడ నుంచి మేమున్న లాకర్ రూమ్ కాడికి అన్ని బొమ్మల షాపులే. అలా అలా చూసుకుంటూ ఎవరికి ఏం కావాలో కొనుక్కున్నారు. అలా ఎంజాయ్ చేసుకుంటూ రూమ్ కాడికి అయితే పోయినాం.
రూమ్ కాడికి రాగానే చూస్తే రూమ్ మొత్తం ఫుల్ అయి ఉంది. మాకున్న ప్లేసుల్లో కూడా అందరూ పడుకున్నారు. ఇంకేం చేయాలో తోచక బయట గేట్ కాడైతే పడుకున్నాము. అలా ఉంది మా ఆచారం. చల్ల చలికి తెల్లవారుజామున మూడైతే అవుతుంది ఇప్పుడు. మేము ఇలా పడుకున్నామో లేదో ఇంకో ఫ్యామిలీ అయితే వచ్చేసింది. పాపం వాళ్ళ కూడా స్థలం దొరకలేదు అనుకుంటా. అక్కడ చెప్పులను ఉంటే పక్కకు జరిపి ఊకి అక్కడైతే పడుకున్నారు. ఇంకా తెల్లవారంగా లేచి ముఖం కడుక్కొని లడ్డూలను బ్యాగ్లో పెట్టుకుని బ్యాగ్ సదిరి పెట్టుకుని లాకర్ రూమ్లో పెట్టి మార్నింగ్ అయితే టిఫిన్ చేసేందుకు అయితే పోతున్నాము. ఇప్పుడైతే టిఫిన్ సెంటర్ కాడికి వచ్చి టిఫిన్ అయితే చేస్తున్నాము. టిఫిన్ చేసినాక ఇంకేం చేయాలని ఆలోచిస్తుంటే తిరుమలలో ఈ ప్లేస్ కాకుండా ఇంకా ఆరు రకాల ప్లేసెస్ ఉంటాయంట కదా. నెక్స్ట్ వ్లాగ్లో ఆ సిక్స్ ప్లేసెస్ సిక్స్ హిస్టరీస్ చూపిస్తా, don't miss it. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.